తృతీయకు ముందు మీ ఇంట్లో ఈ వస్తువులు తీసేయండి, లేదంటే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ప్రతి సంవత్సరం వసంత ఋతువులో వచ్చే అక్షయ తృతీయను ఎంతో భక్తితో విశ్వాసంతో జరుపుకుంటాం కదా. ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏప్రిల్ 30న వస్తుందండి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించటం, కొత్త పనుల్ని ప్రారంభించటం వంటివి అత్యంత శుభప్రదమని పండితులు చెప్తున్నారు. అక్షయ అంటే తరగనిది, తగ్గనిది అని అర్థం. అంటే ఈరోజు మీరు చేసే మంచి పనులు ఫలితం నశించదు, వాటి ఫలితం నిశ్చింతగా చక్కగా కలుగుతుందని విశ్వాసం ఉంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని సంతుష్టిపరచడం వల్ల ఇంట్లో శాంతి, సంపద, ధనం అధికమవుతాయి. అయితే ఈ అనుగ్రహాన్ని పొందాలంటే ఇంట్లో ఉన్న కొన్ని వస్తువుల్ని ముందుగా తొలగించాలి. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులు ఇంట్లో ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీకి కారణమవుతాయి. అటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఆ స్థలానికి రాదు. ఇప్పుడు అటువంటి వస్తువులు ఏంటో తెలుసుకుందామండి. చీపురు అనేది శుభ్రతకు ప్రాతినిధ్యం వహించే వస్తువు. కానీ ఇది పాడైపోయి పగిలి మొక్కలైపోయి స్థితిలో ఉంటే ఇంట్లో దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుందని నమ్మకం. అలాంటి చీపురిని ఇంట్లో ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. కనుక అక్షయ తృతీయ రాకముందే పాడైపోయిన చీపుర్లు ఏమైనా ఉంటే మీ ఇంట్లో తీసేసి కొత్తదాన్ని ఇంటికి తీసుకురావడం మంచిదండి. అలాగే బట్టలు ఇంట్లో చిరిగిపోయినా, మురికి పట్టినా, పాడైపోయినా, చాలా రోజులుగా శుభ్రం చేయని బట్టలు ఉంటే అవి ఇంటికి చెడు శక్తిని ఆకర్షించవచ్చని నమ్మకం ఉంది. దరిద్రం పెరగడానికి కారణమవుతాయి. అలాంటి బట్టలను వెంటనే తొలగించాలి లేదా శుభ్రంగా ఉతికి మరలా ఉపయోగించుకోవాలి. ఇది సంపద వచ్చే దారిని ఏర్పరుస్తుందండి. పగిలిపోయిన వస్తువులు, ఇంట్లో పనిచేయని గడియారాలు, పాడైపోయిన పాత్రలు, పగిలిపోయిన అద్దాలు, పాడైపోయిన డెకరేషన్ వస్తువులు ఉంటే అవి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిపోయిన వస్తువులు ధన సంపద నిలకడకు ఆటంకంగా మారతాయి. అలాంటి వాటిని తొలగించడం ద్వారా శుభశక్తులు ప్రవేశిస్తాయని నమ్మకంగా చెప్తున్నారండి. దేవతా విగ్రహాలు, ఇంట్లో పూజా మందిరంలో ఉన్న విగ్రహాల్లో ఏదైనా పగిలింది లేదా విరిగింది ఏదన్నా ఉంటే అది దేవతకు అవమానంగా పరిగణించబడుతుంది. కాబట్టి అటువంటి విగ్రహాలను ఇంట్లో ఉంచడం వల్ల ఆ శక్తి క్షీణిస్తుంది. అవి పవిత్రమైన నీటిలో అంటే నది లేదా చెరువులో నిమజ్జనం చేసుకోవాలి. ఇంటిలో సంపూర్ణ శుభ్రమైన విగ్రహాలే ఉండాలండి. లక్ష్మీదేవి శుభ్రమైన పరిశుభ్ర వాతావరణాన్ని ఇష్టపడుతుంది కాబట్టి ఇంటిలో ఉన్న చెత్త, మూలల్లో పేరుకుపోయిన ధూళి, పాడైపోయిన వస్తువులు వంటి వాటిని తొలగించకపోతే అవి వాస్తు దోషాలకి కారణమవుతాయి. అలాంటి వాటిని తొలగించడం ద్వారా ఇంటిలో శుభత, శాంతి, ఆనందం నెలకొంటాయండి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మన వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.